సీఎం గారు పేదల పక్షం అన్నారు, నిరుద్యోగుల పక్షం అన్నారు, మెగా డిఎస్సి వేస్తామన్నారు. వాళ్ళ వాగ్దానాలు ఏమాత్రం వాళ్ళు నిలబెట్టుకోవట్లేదు. ఖచ్చితంగా ఇది సీఎం వరకు వెళ్ళాలి. మా నిరసన మేము తెలియజేయడానికి మాకు అవకాశం ఇవ్వట్లేదు. ఎక్కడెక్కడ అరెస్ట్ చేస్తున్నారు. పూర్తి స్థాయిగా మేము విద్యాశాఖ దగ్గరికి వెళ్ళక ముందుకే రోడ్డు మీద అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు. నిల్చొని ఉంటే ఎందుకు అరెస్ట్ చేస్తారండి? మా వాయిస్
నెల రోజుల నుంచి ఎలాంటి స్పందన లేదు, మరి దీన్ని ఎట్లా చూస్తారు మరి?
లేదు. డిఎస్సి అభ్యర్థులే ఎక్కువగా ధర్నా చేశారు. కానీ మేము డిఎస్సిని పోస్ట్పోన్ చేయమంటే గ్రూప్ 2ని పోస్ట్పోన్ చేశారు. గ్రూప్ 2 వారు ఏం చెప్పారు? వాళ్ళు మాకు పోస్టులు పెంచాలి అన్నారు, అంతేగాని వాయిదా వేయమని అడగలేదు. డిఎస్సి వాళ్ళు ఎక్కువ స్థాయిలో ఉన్నారు, ఇది పోస్ట్పోన్ చేయమంటే వేరే చేస్తారు. ఎలా అర్థమవుతుంది వాళ్ళకు? జ్ఞానం ఉందా ఏమన్నా? Thank you.
ప్రతిపక్షాల మీదకు దోస్తున్నారు మరి.
నెలల అవకాశం కూడా మీరు ఇవ్వకపోతే మీరు ఇంకా దేనికోసం? ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి విద్యా నిరుద్యోగులకు ఏ విధమైనటువంటి సౌకర్యాలు కల్పించాలని వాళ్ళు చెప్తున్నారు. కానీ గత ప్రభుత్వంలో దీన్ని బట్టి కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వమే చాలా మేలు నోటిఫికేషన్ వేసింది. కేసీఆర్ గారు కూడా స్పందించారు. కానీ ఈ ప్రభుత్వంలో ధర్నాలు చేయడానికి కూడా పర్మిషన్ లేకుండా ఎక్కడికక్కడ నిరుద్యోగులను తొక్కిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్, నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, మీరు వెంటనే 2 నెలలు గడువు ఇవ్వకపోతే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మందితో ధర్నాలు చేయడానికి సిద్ధంగా ఉంటామని, ఏ ధర్నాలను ఎవరు కూడా నిరుద్యోగులను ఆపలేరని చెప్పి హెచ్చరిస్తున్నాం. పోలీసులు మాకు సపోర్ట్ చేస్తున్నారు, నీకు కాదని కాదు. కానీ అరే.
కానీ ఈ ప్రభుత్వం కావాలని చెప్పి నిరుద్యోగులను మోసం చేస్తుంది. ఇవాళ ఈ ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు.
వాయిదా వేయాలి. మాకు 3 నెలల సమయం కావాలి. ఎందుకంటే చదవడానికి, సిలబస్ చదవడానికి మాకు సమయం సరిపోవట్లేదు. దయచేసి ప్రభుత్వానికి చేతులు జోడించి మొక్కుతా ఉన్నాం. ఇంతమంది అభ్యర్థులు వీడికి వచ్చింది కూడా దానికే. మాకు డిఎస్సికి 3 నెలల సమయం ఇవ్వాలి. టెట్కు డిఎస్సికి మధ్యలో HW exam ఉంది, DAO exam ఉంది, డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇవన్నీ రాయడానికి మేము రోబోలం కాదు. చదివి చదివి అసలు సమయమే దొరకనటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మానసిక క్షోభకు గురవుతున్నటువంటి నిరుద్యోగులు ఉన్నారు.
కాబట్టి నెల రోజుల నుంచి రాని స్పందన ఈ రోజు వస్తుందా? నెల రోజుల నుంచి రాని స్పందన ఈ రోజు వస్తుందా మరి?
ఖచ్చితంగా ఈ రోజు రావాల్సిందే. లేకపోతే మీరు అరెస్ట్ చేసినా కూడా ఏడు అరెస్ట్ అయినా అక్కడనే నిరాహార దీక్ష కూర్చుంటాం. ఎక్కడా కూడా వెనకాడ అడుగు వేసేది లేదు. వయసు అయిపోతుంది సార్, వాళ్ళకి పిల్లలు ఇచ్చే తాకత్ లేదు అబ్బాయిలకి. అమ్మాయిలు మేము ఎన్ని రోజులు చదవాలి? ఎన్ని 30 ఏళ్ళు వచ్చిందాక ఇక్కడ చదువుకుంటూ కూర్చుంటే ఇంటర్ తల్లిదండ్రులు ఎట్లా, వాళ్ళ పరిస్థితి ఎట్లా, మా జీవితం ఏంది, మాకు ముందస్తు కార్యాచరణ ఏంటిది? కనీసం ఉద్యోగార్థులు న్యాయ నిపుణులు గవర్నమెంట్కి విన్నవించండి. రాష్ట్ర ప్రభుత్వానికి ఓన్లీ నిరుద్యోగుల ముచ్చటే అనుకుంటే కాదు, ఇది ప్రజలందరి సమస్య, అందరూ కూడా స్పందించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పటికే మేము విద్యాశాఖ కమిషనర్ను కలవడం జరిగింది. మా నిరుద్యోగులను విడదీయాలని కొంతమంది ప్రభుత్వ అధికారులు వాళ్ళు మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నిరుద్యోగులం అందరం నిరుద్యోగులమే. డిఎస్సికి ఖచ్చితంగా 3 నెలల సమయం ఇవ్వాలి. టెట్కు డిఎస్సికి మధ్యలో నెల రోజుల సమయం ఇచ్చి మీరు ఎగ్జామ్ రాయమంటే రాయడానికి మేము రోబోలం కాదు. మాది జెన్యున్ న్యాయపరంగా మేము ఆలోచించి అడుగుతా ఉన్నటువంటి సమస్య మాది.